హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఈరోజు ఏంటి వీడియో అంటారా? నేనైతే చికెన్ బిర్యాని చేయబోతున్నా. చికెన్ మ్యాగ్నెట్ కోసం అయితే మొత్తం అయితే చికెన్ని అన్నీ కలపబోతున్నా అన్నమాట. ఇదే వీడియో. ఈ చికెన్ బిర్యాని ప్రాసెస్లో మీతో ఒక చిన్న విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఏంటి ఆ విషయం అని అంటారా? ఏం లేదండి, నాకు చాలా డౌట్ ఈ విషయంలో మట్టుకి. ఏంటి అది అసలు ఆ విషయం ఏంటో చెప్పు అని అంటారా? ఏం లేదండి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇద్దరు సమానమనే అంటారు కదా. సమానం అనే దాంట్లో మనం ఆడపిల్లల్ని మాత్రం ఇంట్లో వంట ఇంట్లో మనకి ఏ పనైనా మనకి చేసే తల్లికి ఏ హెల్ప్కైనా కూడా కూతురుతో మాత్రమే ఆ హెల్ప్, ఇది చెయ్యమ్మా అది చెయ్యమ్మా అని చెప్తాం, అంతే కదా. చాలామంది అంతే. కొడుకుకి ఎందుకు చెప్పరు? ఏమైనా అంటే కొడుకు ఈ పనులు ఏం చేస్తారు, మగపిల్లడు ఇట్లాంటి పని చేయొద్దు, తల్లికి ఇంట్లో ఏం హెల్ప్ చేయొద్దు, వాళ్ళు కూడా అలవాటైపోతున్నారు. మనం కేవలం ఆడపిల్లకు మాత్రమే అమ్మ ఇల్లు ఊడువు, అమ్మ కొంచెం బాసలు సదురు, ఇట్లాంటి చిన్న చిన్న పనులు కూడా ఓన్లీ ఆడపిల్లలకే చెప్పడం వల్ల ఇంట్లో ఉండే మగపిల్లలకి మనమే వాళ్ళకి చెప్తున్నట్టు ఇంట్లో పనులన్నీ ఆడపిల్లలే చెయ్యాలి, మగపిల్లలు ఈ పనులు చేయొద్దు అని మనం ఇండైరెక్ట్గా వాళ్ళకి చెప్తున్నట్టు అవుతుంది అని నా ఫీలింగ్. నిజంగా చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు బుద్ధి ఎరగనప్పుడు అమ్మ నేను చేస్తా అని చేస్తారు. ఒక ఏజ్ 14 ఇయర్స్ రానివ్వండి, వాళ్ళ తెలివి వచ్చిన తర్వాత వాళ్ళు మగపిల్లలు అస్సలు ఇంట్లో అమ్మలకైతే హెల్ప్ చేయరు. ఏమైనా అంటే చెల్లెతో చేయించుకో, అక్కతో చేయించుకో అంటారు. నేను ఎందుకు చేస్తా ఆ పని నేను చెయ్య అని అంటారు. అది మనం నేర్పించే తప్పు. ఒక పని షేరింగ్ పెట్టాలి. నన్ను అడిగితే చెల్లి పని చేస్తే నువ్వు ఈ పని చెయ్యి, అన్ని పని చేస్తే నువ్వు ఈ పని చెయ్యి అని మనం ఇద్దరు పిల్లల్ని కూడా, ఇద్దరు ఉండండి ముగ్గురు ఉండనివ్వండి, ఇద్దరికి కూడా షేరింగ్ పెట్టడం వల్ల ఈ పని ఇంట్లో చేయవలసిన పనులు కేవలం ఆడపిల్లల పనే అని వాళ్ళు డిసైడ్ కాకుండా, వాళ్ళ మైండ్ సెట్లో అట్లాంటి ఆలోచనలు రాకుండా, ఇంట్లో పని బయటి పని అన్ని పనులు ఆడవాళ్ళు చేస్తున్నప్పుడు ఇంట్లో పనులు మాత్రం మగపిల్లలకి ఎందుకు మనం నేర్పించట్లేదు అంటే అది ఖచ్చితంగా తల్లిదండ్రిదే తప్పు అని నేను అంటా.
అంతే కదా. మగపిల్లలు ఈ పని చేయొద్దు, చీ చూసిన వాళ్ళు ఎక్కిరిస్తారు. ఇవాళ రేపట్ల ఆడవాళ్ళు మగవాళ్ళు బయటికి వెళ్ళి కష్టం చేస్తున్నప్పుడు, ఇంట్లో ఉండి ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఈ పనిలో షేరింగ్ చేసుకొని అలవాటు చిన్నగా ఉన్నప్పటి నుంచి మనం నేర్పిస్తే, ఆడపిల్లకి ఎట్లా అయితే నేర్పిస్తున్నామో మగపిల్లగాడికి కూడా అట్లే నేర్పించడం వల్ల వాళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నా. మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి నేర్పియక పెద్దగా అయిన తర్వాత వాళ్ళు జాబ్లు చేసేటప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ పెద్దగా పిల్లలైన తర్వాత ఈ పని నాది కాదు, మా అమ్మ నాకు ఇది చెప్పలేదు, నేర్పించలేదు, ఈ పని నువ్వే చెయ్యాలి అన్న డిస్టర్బెన్సే ఉండదు. అది ఎప్పటికీ అట్లాంటి నేర్పించకపోవడం వల్ల చాలా స్ట్రగుల్స్ పడుతున్న వాళ్ళని చూస్తున్నాం, పడుతున్నాం, మనకు తెలుసు. కాబట్టి మన పిల్లలనైనా కానీ మనం ఆ డిఫరెన్స్ చూడకుండా తల్లికి హెల్ప్ చేయడంలో మాత్రం ఇద్దరూ సమానమే అని మాత్రమే చేయించుకోవాలని నేనైతే అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను చెప్పిన దాంట్లో మగపిల్లలకి ఇట్లాంటి పనులు చేపియాలి అని నెగిటివ్ అని అనుకోకండి. నేను చాలా పాజిటివ్గానే చెప్తున్నాను. సమానత్వం అనే దాంట్లో ఇది కూడా మగపిల్లగాని కూడా ఇట్లాంటివన్నీ నేర్పించడం వల్ల వాళ్ళ ఫ్యూచర్కి ముందు ముందు రోజులలో వాళ్ళ ఫ్యూచర్కి చాలా బాగుంటుంది అని నేను బిలీవ్ చేస్తున్నాను. కాబట్టి ఇది నేనైతే షేర్ చేస్తున్నాను. ఆలోచించాలి, మన ఆలోచించే విధానం మారితేనే వాళ్ళ ఫ్యూచర్లో కూడా అంతా బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, మొత్తం చికెన్ బిర్యానీ కోసం అయితే మ్యాగ్నేట్ చేయడం అయిపోయింది, రైస్ హాఫ్ బాయిల్ అయిపోయింది, చికెన్ బిర్యానీ రెడీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇది గిన్నె పొయ్యి మీద పెట్టిందంటే వన్ అవర్ ఖచ్చితంగా 45 మినిట్స్ అయితే పెట్టి కుక్ చేసేస్తాను. ఫస్ట్ 10 మినిట్స్, 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెడతాను. కింద పొయ్యి గిన్నె మంచి వేడైన తర్వాత మొత్తం సిమ్ చేసేస్తా. సిమ్ చేసిన తర్వాత ఖచ్చితంగా 40 మినిట్స్ ఉంటుంది పొయ్యి మీద, తర్వాత తినడమే. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye.